కృష్ణ పరమాత్మకి జై. కృష్ణ మురారి. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం. గోవర్ధనగిరినెత్తి గోకులాన్ని గాచినోడు, గోవర్ధనగిరినెత్తి గోకులాన్ని గాచినోడు, భక్తుల కొరకు భగవద్గీతను బోధించినాడు. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం. గోవర్ధనగిరినెత్తి గోకులాన్ని గాచినోడు, గోవర్ధనగిరినెత్తి గోకులాన్ని గాచినోడు, భక్తుల కొరకు భగవద్గీతను బోధించినాడు. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం. నల్లా నల్లని వాడు నామాలు గల్లవాడు, నల్లా నల్లని వాడు నామాల గల్లవాడు, నామాలు గల్లవాడు నన్ను రక్షించువాడు, నామాలు గల్లవాడు నన్ను రక్షించువాడు, నల్లవాడుండే స్థలం గోకులం నారాయణుండే స్థలం. నల్లవాడుండే స్థలం గోకులం నారాయణుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం. ఆ గోవర్ధనగిరినెత్తి గోకులాన్ని కాచినోడు, భక్తుల కొరకు భగవద్గీతను బోధించినాడు. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం. గొల్లా పిల్లలతోడ పిల్లలాటలాడుతాడు, గొల్లా పిల్లలతోడ పిల్లలాటలాడుతాడు, గోపికలు నుద్ధరింప చీరలెత్తుకెళ్ళినాడు. ఆ గోపికలు నుద్ధరింప చీరలెత్తుకెళ్ళిన గోవిందుడుండే స్థలం గోకులం గోపాలుడుండే స్థలం. ఆ గోవిందుడుండే స్థలం గోకులం గోపాలుడుండే స్థలం శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం. వేణువును దేటివాడు వెన్న దొంగలించువాడు, వేణువును దేటివాడు వెన్న దొంగలించువాడు, వేదాలు కాచువాడు వేదాంత వేదుడతడు, వేదాలు కాచువాడు వేదాంత వేదుడతడు, యాదవుడు ఉండే స్థలం గోకులం మాధవుడు ఉండే స్థలం, యాదవుడు ఉండే స్థలం గోకులం మాధవుడు ఉండే స్థలం. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం. గోవర్ధనగిరి నెత్తి గోకులాన్ని గాచినోడు, భక్తుల కొరకు భగవద్గీతను బోధించినాడు. ఉండే స్థలం గోకులం నారాయణుడుండే స్థలం, గోపాలుడుండే స్థలం గోకులం నారాయణుడుండే స్థలం. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. ఇందులో తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని కూడా కోరుతున్నాం.